జరుగుతున్నది ఏం కథ అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వంలోని వ్యక్తులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు తీవ్ర అసహనంలో ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఈ మధ్య మంత్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. మరీ ముఖ్యంగా రైతుల విషయంలో కాంగ్రెస్ నాయకులు మరీ దిగజారి మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తుంది. రైతు బంధు ఇంకెప్పుడు ఇస్తారని రైతులు అడుగుతుండడంపై ఇటీవల కాంగ్రెస్ ప్రచార కమిటీ అది పోయిందయ్యా. ఆయనని ఎందుకు హైలైట్ చేస్తారో నాకు అర్థమవుతలేదు. ఆయన ప్రశ్నించామంటే ప్రజల పక్షాన ఉంటే అందరినీ అన్ని ఛానళ్ళని టార్గెట్ చేసుకుంటా కూకుంటుండ ఆయన యొక్క ఏమంటారు, ఆయన అనుచర వర్గం మొత్తం అదే చేస్తుంది. పాపం మంచోడు కదా అని నేను చాలా సపోర్ట్ చేసిన. ఈ విధవేషాలు ఇవన్నీ మానకపోతే పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది. రానున్న ఎన్నికలల్లో అప్పుడు చూపెడతాం. ఇప్పుడు ఏమన్నా అన్ని అస్త్రశస్త్రాలు నా దగ్గర ఇంత డంపున్నది, దాదాపు 710 పేజీల డంపున్నది ఆయనది, తక్కువేం లేదు. ఎన్నికల టైంలో చూపెడతాం. ఏమో ఆయన ఏమనుకుంటున్నా అంటే వాళ్ళ యొక్క అదేంది ఏదో పెట్టి బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నావు. చెయ్యి మళ్ళా నా చెయ్యి, నీ జర్నలిజం ఏందో నువ్వు చూపెట్టినావు, మా జర్నలిజం ఏందో మేము కూడా చూపెడతాం. సమయం సందర్భం వచ్చినప్పుడు అప్పుడు ఉంటుంది. ఇప్పటికే తెలంగాణ ప్రజలలో విశ్వసనీయత, నమ్మకం అన్నీ కోల్పోయినావు నువ్వు. నేను చెప్తున్నా, ప్రచార కమిటీ ఎప్పుడో పీకింది ఆల్రెడీ, అక్కడ ఎప్పుడో ఎన్నికల టైంలో అయిపోయింది, దాని కథ అది తీసేసింది, అయిపోయా. కానీ నేను ఎందుకే రాసుడు అనవసరంగా, లేను ఆయన హైలైట్ చేసుడు తప్ప ఏం లేదు. ఆయన పట్టించుకోకుర్రి, నేను చెప్తున్నా కదా, పట్టించుకోకుర్రి. మంచిగా చెప్తే ఇన్నోనికి చెడంగా చూడాలి అంటారు, గదే జరుగుతుంది తెలంగాణలో. మంచిగా అన్నయ్య ఇలాంటి పద్ధతి కాదు, నువ్వు చేయొద్దు అని చెప్పినాం. మనమీనే బట్టగాల్సి ఎత్తాలి వాళ్ళ అనుచరులతోని. వాళ్ళ సబ్ ఛానల్ పెట్టి కుక్క మొర్రినట్టు మొరతారు, పిచ్చి కుక్క. మరి వాని ఇంట్లో అయ్యా ఉంటారు, వానికో అవ్వ ఉంటుంది, వానికో చెల్లి ఉంటుంది, ఓ కుటుంబం ఉంటుంది. ఇప్పుడు ఆయన ఓ సంస్థ నడుపుతుండు, దాని భారం ఎంత ఆయనకు కూడా తెలిసే ఉంటుంది కదా, కష్ట సుఖాలేందో. అనవసరంగా ఎందుకు తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోయిండు, నో డౌట్. ఇంకా ఆలోచన అవసరం లేదు మీకు. రేపు పోటీ చేస్తా అంటే ఇదే వైఆర్టీవీ పోరాటం చేస్తుంది. ఆయన అసలు ఆయనకి ఎంపీ సీట్ ఎట్లిస్తారో కూడా చూస్తాను నేను. ఎమ్మెల్యే ఎంపీ సీట్ ఎట్లిస్తారో నేను అదే ఇవాళ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోయి కూకుంటా, చెప్తున్నా కదా, కూకుంటా. నువ్వు ఎట్లిస్తావో నేను అడుగుతా, నాకు కూడా ఇయ్యాలి అంట. ప్రశ్నించిన 32 మందికి 32 ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యే అంటే అయిపోయింది, ఎమ్మెల్సీ, ఎంపీ, ఇతర కార్పొరేషన్లు ఏమని నేను కూడా డిమాండ్ చేస్తా. నువ్వు ఎట్లిస్తావో చెప్తా, నేను రోజు నీకోసమే కూకుంటా అని చెప్తే. కానీ తమాషా చేస్తున్నారు. అరే నీ పని నువ్వు చేసుకోవా, నా పని నేను చేసుకుంటున్నా, ఎందుకు బట్టగాల్సి మీద వేసుడు? ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా పని నేను చేసుకుంటున్నా, నీ పని నువ్వు చేసుకో. ఏదో ఊళ్ళల్లగాక అదేంది వాడోడు వీడో పుండకూర ముచ్చట్లు నీకెందుకు? అసలు ఏం లేని దాన్ని పట్టుకొని వట్టకాయలు లెక్క ఎత్తావు. ఎవరి పని వాళ్ళు చేసుకోక ఏందా ఇది చిల్లర వ్యవసాయం? అప్పుడు ఈయన కూడా గట్లనే అన్నాడు, దాన్ని దుష్ప్రచారం చేస్తున్నాం, నా లొట్ట పీసు చేస్తున్నాం. మాట నాలికే అద్దు అదుపు దాటద్దు కొన్ని సందర్భాలల్లో. అరే నీతోనున్న వాళ్ళందరూ సహచర జర్నలిస్టులే కదా, ఎందుకు నీకు మరి అంత?
సబ్ ఛానళ్ళు పెట్టి వాళ్ళ చేత నేను కూడా పెట్టించిన 10. నేను అట్లా చేయాలంటే నాది నిజమైన జర్నలిజం తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం. ఆయన తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. ఆయన ఏదో ఒకటి భూమి భూటాన్ని చేస్తాడు, మీరు గుర్తుపెట్టుకోర్రి. మనం ఇంకా గిట్లనే చిల్లర మల్లర చేస్తే ఎన్నికలలో దండిగా దండిగా రెడీ చేసి కూకుంటా. చెప్తున్నా కదా, నా ఛానల్కు గతంలో ఒక ఆయన వస్తే ఆయన ఛానల్కు పోతే కాళ్ళు మొక్కిచ్చారు తెలంగాణ ప్రజలు. ఆ బాధితులు నా ఛానల్కి వచ్చిన వాళ్ళే. ఏదో అట ఏమనుకుంటున్నావు నాకు మరి తెలంగాణలో నేనేమన్నా సూపర్ హీరో అనుకుంటాడో ఏమనుకుంటావు చూస్తా. ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ లేకపోతే ఎంపీలు నిలబెడతారు కదా. revanth reddy ఎట్లే నేను బాజాప్తగా లైవ్లో ఆడతా. revanth reddy నువ్వు ఎవరి పడితే వాళ్ళకు టికెట్లు లేకపోతే ఇంకేదాన్ని ఇస్తే నీ ప్రభుత్వాన్ని కుప్పగూలు చేస్తా. ఆల్రెడీ ఒక ఎవిడెన్స్ దొరికింది, 200 కోట్లు అన్ని అకౌంట్లు డిలేట్, ఇతర దేశాలకు పారిపోవడం, దానితో పాటు చౌదరి హస్తం, దానితో పాటు బేరసారాలు ఏం నడుస్తున్నాయి. నీ ప్రభుత్వం ఆ ఒక్క వీడియోతో కుప్పగూలుతుంది. జస్ట్ పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్ 6వ తేదీ కదా, కూల్చేస్తా. రాసుకో ఇది. నువ్వు నన్ను టార్గెట్ చేసుడు కాదు, ఇది పోతే ఇంకోటి వస్తుంది. మహా అంటే ఏం చేస్తావు, చిన్న చిల్లర చిల్లర వ్యవసాయం చేస్తాం. మనది అది కాదు, మేము కూడా చేస్తాం. ఒకసారి సినిమాలలో చాలా సామాన్యం ముట్టుకుంటే ఏమవుతుందో ఆ సామాన్యుడే చూపెడతాడు. చూసుకో ఇక ఎట్లుంటది అనేది ఆట నేను స్టార్ట్ చేసిన. ఇప్పుడు స్వయంగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అదే మాట అన్నారు. రైతు బంధు రాలేదు అన్నోడిని చెప్పుతో కొట్టండి అంటూ మీడియా ముందే మాట్లాడారు. వాస్తవానికి రాష్ట్రంలో రైతు బంధు ప్రక్రియ ఇంకా పూర్తి కాలే. ఇప్పటికే లక్షలాది మంది రైతులకు రైతు బంధులు డబ్బులు అకౌంట్లో పడలేదు. గత ప్రభుత్వ హయాంలో యాసంగికి సంబంధించిన రైతు బంధు డబ్బులు డిసెంబర్ నెలలో అకౌంట్లో పడేవి, కానీ ఈసారి వరకు రావట్లేదు. అధికారంలోకి రాగానే ఎకరానికి 15,000 ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది. అధికారంలోకి రాగానే డిసెంబర్ 9న రైతు బంధు ఇచ్చేస్తాం, రుణమాఫీ చేసేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో చెప్పుకుంది. కానీ ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఈ సీజన్లో గత ప్రభుత్వం ఇచ్చినట్లుగా నెలకు 5,000 ఇస్తామని అధికారంలోకి మాట మార్చారు. డిసెంబర్ 11న వ్యవసాయ శాఖ సమీక్షపై చేసిన ముఖ్యమంత్రి అదే రోజు నుంచి రైతు బంధు డబ్బులు అకౌంట్లోకి వేస్తామని చెప్పారు. ఆ తర్వాత కూడా డబ్బులు రాలేదని స్వయంగా రైతులు ఆగ్రహం వ్యక్తం చేసిరు. పంట పెట్టుబడికి సంబంధించి మద్దతు పథకం అండి ఇది. ఇయో నేను ఒకటి చెప్తున్నా, గిడ కనబడే తీన్మార్ మల్లన్న అనే ఆయనను రాసుడు తక్కువ చేయరు, అవసరం లేదు. ఆయనకు ఛానల్ ఉన్నది, ఆయన ఏమైనా చెప్పుకోనిరు. ఆల్రెడీ ఆయన తెలంగాణ ప్రజల పక్షాన విశ్వాసాన్ని కోల్పోయిండు, దాన్ని వదిలేయండి. ఆయనకేం లేదు. ఇప్పుడు ఏది మా మిత్రులు తెలంగాణ పక్షాన పోరాటం చేస్తున్న ఛానళ్ళ మీద ఆయన పగబట్టిస్తాడు, ఇతర వాళ్ళతో చెప్పించి ఆ ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి, don't worry, నేను చూపెడతా. ఎన్నికలలో నామినేషన్ వేసేదాకా మనం స్తబ్దంగా ఉండాలి, అప్పుడు చెప్దాం. ఎందుకంటే మంచిగా చెప్తే తిన్నారండ వీళ్ళు, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఈయన ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళందరి కథలు కూడా చెప్దాం.